Mark 15 and Matthew chapter 27 also. So this is the only word that is mentioned in two different Gospels. We'll read from Matthew chapter 27 and verse 46. At about three o'clock, Jesus called out with a loud voice saying, Eli, Eli, lama sabachthani. This is to say, my God, why hast thou forsaken me? నా దేవా నా దేవా నన్ను ఎలా విడిచితివి పరిలోకం తండ్రి మీకు వాక్యం ద్వారా మాతో మాట్లాడండి ప్రభా మీరు మమ్మల్ని పోషించండి మమ్మల్ని హెచ్చరించండి మమ్మల్ని బలపరచండి మీకే సమస్త మహిమ ఘనతస్థులు చెల్లిస్తూ ఈసే పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి యాక్చువల్లీ ఎవ్రీ గుడ్ ఫ్రైడే వి కమ్ టాక్ అబౌట్ ది సెవెన్ వర్డ్స్ ఆన్ ద క్రాస్ బట్ సంవేర్ ఇట్ విల్ బీ అ రిచువల్ సంథింగ్ దట్ ఈస్ వెరీ క్యాజువల్ ఇన్ అవర్ లైఫ్స్ ఇంకా చెప్పాలంటే వి ఓన్లీ కమ్ టు దిస్ సెవెన్ వర్డ్స్ ఓన్లీ ఆన్ ఎ గుడ్ ఫ్రైడే బట్ ఒకసారి ఆలోచిస్తే వెన్ సం పర్సన్ ఈజ్ డైయింగ్ వెన్ సమ్ అబౌట్ డై ఇన్ ఫ్యూ మినిట్స్ ఇన్ సమ్ షార్ట్లీ వాళ్ళు మాట్లాడే ప్రతి మాట ఎవ్రీథింగ్ దట్ ద స్పీక్ ఫ్రమ్ దేర్ హార్ట్ వాట్ దే బిలీవ్ ఈజ్ ది అల్టిమేట్ ది స్పీక్ అంతే కదా ఏది పడుతుంది టైమ్ పాస్ కొద్ది మాట్లాడరు చిన్న పెయిన్తో నాకు కూడా తాకింది ఆ దెబ్బ తాకిన తర్వాత నోట్లోంచి మాట రాల నాకు అసలు ఒక చిన్న దెబ్బకే బట్ హీ వెన్ త్రూ సో మచ్ ఆఫ్ పెయిన్ అసలు ఎక్స్క్రియేటింగ్ అసలు అది వీ కెన్ నాట్ ఈవెన్ డిస్క్రైబ్ ద పెయిన్ దట్ ఈ వాస్ గోయింగ్ థ్రూ పీపుల్ ఇన్ ద ఫ్రంట్ ఆర్ మాకింగ్ హిమ్ పీపుల్ ఇన్ ద బిహైండ్ ఆర్ ట్రాషింగ్ హిమ్ అండ్ హీ వాస్ హ్యాంగింగ్ ఆన్ ద క్రాస్ ఇన్ దెయిన్ హీస్ మేకింగ్ దిస్ స్టేట్మెంట్స్ ఆర్ స్పీకింగ్ దిస్ వర్డ్స్ అంటే ఎంత తను వీటి విషయంలో ఎంత కన్విక్షన్ లేకపోతే వీ కెన్ అండర్స్టాండ్ హిస్ హార్ట్ సో అంత వంటి ఇంపార్టెంట్ ప్రామినెంట్ వర్డ్స్కి వాట్ ఈస్ ద ప్రామినెన్స్ దట్ వి గివ్ అనేది ఒకటి ఆలోచించుకొని విల్ మూవ్ అన్ టు ది ఫోర్త్ వన్ విచ్ ఈస్ అబౌట్ వాట్ వ్యూ ఆర్ స్పీకింగ్ వాట్ వ్యూ ఆర్ టాకింగ్ అబౌట్ వర్ ఈస్ క్రయింగ్ అవుట్ టు గాడ్ వై డిడ్ యూ లివ్ మీ వై డిడ్ యూ ఫర్ సేక్ మీ రైట్ ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈరోజు మార్నింగ్ ఐ వాస్ లుకింగ్ ఎట్ సమ్ న్యూస్ ఛానల్ ఆ కింద కామెంట్స్లో అండ్ ఆల్సో ఫస్ట్ వర్డ్లో వ్యాజ్ వి వేర్ రిమైండెడ్ దట్ ఎవ్రీబడి వర్ మాకింగ్ ఈవెన్ దట్ డే పీపుల్ వర్ మాకింగ్ ఈవెన్ టుడే పీపుల్ ఆర్ మాకింగ్ ద సేమ్ థింగ్ హీ డైట్ హీ డైట్ హెల్ప్లెస్లీ తనకు తానే సహాయం చేసుకోలేని వ్యక్తిత్వాలకి ఎందుకు సహాయం చేస్తాడు ఏం సహాయం చేస్తాడు ఏం రక్షకుడు అటువంటి మాటలు ఆ రోజు విన్నాం ఈ రోజు వింటున్నాం బట్ వీ నీడ్ రిమంబర్ ద రియాలిటీ ఇస్ వాస్ నాట్ ఏ హెల్ప్ ఆర్ ఏ హోప్లెస్ డెత్ బట్ ఇట్ వాజ్ ఏ హంబుల్ డెత్ ఇట్ వాజ్ ఎ డెత్ బై హిమ్సెల్ఫ్ హీ వెంట్ ఆన్ టు ద క్రాస్ తనకు తానే ఆ సిల్వ మీదకి తను అప్పగించినట్లు మనం చూస్తూ ఉన్నాం ఒక పాట నాకు ఐ వాజ్ రిమైండెడ్ ఆఫ్ వన్ సాంగ్ సిలువలో సాగింది యాత్రలో ఆ పాటలో ఆ వర్చనాలు ఏమున్నాయి అంటే అక్కడ ఎందుకు ఆయన అటువంటి పరిస్థితుల ద్వారా వెళ్ళినా కూడా ఆయన అంట అటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఏమన్నాడంట బదులు పలుక ఏ ప్రేమ నోరు తెరువలేదాయే ఏ ప్రేమ బికాస్ ఆఫ్ హిజ్ లవ్ ఇడెంటి ఈవెన్ ఓపెన్ హిస్ మౌత్ దట్ ఈస్ నాట్ బికాస్ హీ ఈస్ నాట్ ఏబుల్ టు బీ అవుట్ ఆఫ్ ద క్రాస్ ఆర్ నాట్ ఈస్ ఏబుల్ టు సేవ్ హిమ్సెల్ఫ్ బట్ ఇట్ ఈస్ బికాస్ ఆఫ్ ద లవ్ దట్ హీ హాస్ ఫర్ మీ అండ్ ఫర్ యూ దట్ ఇడెంటి ఈవెన్ ఓపెన్ ఇస్ మౌత్ దట్ ఈస్ ద రిమైండర్ దట్ With that understanding, when we hear, when we understand all these seven words, each and every word makes so much of impact in our lives. Not just today, but every day it should be that of impact. So I'll be very quick. Now going to the actual words. Devodou, he's crying unto the Lord, why did you forsake me? It, Jesus knew that when he will be on the cross, God has to forsake him no matter what. Right? It is how it is. Why? Why God has to forsake context, Jesus, when He was on the cross, what has to happen? The sin of the whole world will be upon him. On him. He did not do any sin, but he was made sin, which is in Second Corinthians chapter 5 and verse 21. Because he the sin of the whole world was upon him, God the Father. హు వాజ్ సో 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 హోలీ ఆయన పరిశుద్ధుడు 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 అటువంటి పరిశుద్ధుడు హీ కెన్నాట్ ఎంటర్టైన్ సిన్ సో హీ కెన్నాట్ యాక్సెప్ట్ సిన్ హీ కెన్నాట్ హ్యావ్ కమ్యూనియన్ ఆర్ ఆర్ ద ఫెలోషిప్ విత్ సిన్ సో ఫర్ దట్ ఫర్ దట్ మూమెంట్ గాడ్ ద ఫాదర్ హ్యాస్ టు ఫర్ సేక్ ఆర్ తన కుమారుణ్ణి విడిచిపెట్టవలసిన పరిస్థితి యాక్చువల్ రియాలిటీలో చూస్తే వాట్ ఐ లవ్ గాడ్ ద ఫాదర్ ఈస్ ఓకే ఆర్ హి టుక్ దట్ పెయిన్ ఆఫ్ లీవింగ్ దట్ ఫెలోషిప్ విత్ హిస్ సన్ ఫర్ దట్ మూమెంట్ ఫర్ హూమ్ ఫర్ అస్ యాక్చువల్లీ మనము ఒక విలువైన దాన్ని వదులుకోవాలంటే ఏం చేస్తాం వీ నీడ్ సంథింగ్ మోర్ ఆఫ్ మోర్ వాల్యుబుల్ దెన్ వీ మైట్ లూజ్ దిస్ సమ్థింగ్ ఆఫ్ లో వాల్యూ బట్ వై గాడ్ ద ఫాదర్ ఇస్ లూజింగ్ హిస్ సన్ ఆర్ ఫర్ సేకింగ్ హిస్ సన్ ఫర్ దట్ మూమెంట్ అంటే ఫర్ అస్ హు ఆర్ వర్త్లెస్ హు ఆర్ వాల్యూలెస్ వాట్ ఐ ఇట్ ఇస్ వాట్ ఐ లవ్ అియాండ్ ఆర్ అండర్స్టాండింగ్ బియాడ్ వీ కెన్ కాంప్రెహెండ్ అండ్ నాట్ ఓన్లీ హీస్ లివింగ్ ఆర్ ఫర్కింగ్ ఇస్ సన్ బట్ ఇంకోటి ఏంటంటే హీ జస్ట్ నాట్ మనల్ని ఏదో రక్షించి వదిలిపెట్టట్లా హీ మేడ్ అస్ ఇస్ సన్స్ మేడ్ ఎస్ ఇస్ డాటర్స్ ఇస్ ఫర్సేకింగ్ ఇస్ సన్స్ సో దట్ వీ మే బి హిస్ సన్స్ హిస్ ఫర్సేకింగ్ ఎస్ సన్ హూ ఇస్ హోలీ హూ ఇస్ హు ఈజ్ ఒబీడియంట్ హూ ఈస్ హమ్ఫుల్ టు ఫర్ ఎ సన్స్ హూ విల్ బి రెబెలియస్ హూ విల్ బి సిన్ఫుల్ వాట్ ఐ లవ్ ఇట్ ఇస్ ఇటువంటి ప్రేమ అసలు మన ప్రేమ ఏంటి దేవుని ప్రేమ ఏంటి మనకు హీ గేవ్ వాస్ ది ఇన్హెరిటెన్స్ హి మేడ్ అస్ ది సన్స్ తన కుమారులుగా చేసుకొని హి గేవ్ వాజ్ ది స్వాస్థ్యం ఇచ్చి ప్రేమించి ఆశీర్వదించి ఏదో రక్షించి వదిలిపెట్టాను సరే మీరు పాపం చేశారా క్షమించారా వెళ్ళిపోండి అది కాదు ఆశీర్వదించి కదా ఎన్నో ప్రివిలేజెస్ ఇచ్చి ఈ సన్ దిస్ ఫాదర్ హ్యాస్ గివెన్ ఎవ్రీథింగ్ ఎవ్రీ ఇనెరిటెన్స్ దట్ ఈస్ ది ఎక్స్టెంట్ ఆఫ్ గాడ్ లవింగ్ అస్ అండ్ సన్ బీంగ్ ఒబీడియంట్ తండ్రికి కుమారుడు విధేయత చూపిస్తూ తను ఆ సిల్వకు అప్పగించబడ్డాడు బట్ వీ ఆల్సో హ్యావ్ టు రిమెంబర్ దిస్ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే గాడ్ కెన్ నాట్ యాక్సెప్ట్ సిన్ దట్ ఈస్ దట్ ఈస్ డన్ దెర్ విల్ బి అ డే ఇన్ ఆర్ లైఫ్ అ డే అనే జడ్జ్మెంట్ డే దేవుడు ఇంతవరకు కృప చూపిస్తూ వస్తూ ఉన్నాడు కృప చూపిస్తాడు చివరి వరకు బట్ దెర్ విల్ బి అ డే వెరీ హీ హ్యాస్ టు సే ఐ డోంట్ నో యూ ఇఫ్ యూ ఆర్ స్టిల్ నాట్ సేఫ్డ్ బడకుంటే ఇంకా పాపంలో మనం ఇంకా జీవిస్తూ ఉంటే దేవుని యొక్క క్షమాపణ ఇంకా పొందక ఉంటే ఒక రోజు వస్తుంది ఇంకా కృప అనేది మనకు ఉండదు ఇట్ హ్యాస్ టు బి ద సేమ్ ఇట్ విల్ బీ ద సేమ్ దట్ విల్ బి లెఫ్ట్అవుట్ సో టుడే ఇస్ అ రిమైండర్ దట్ వి ఆర్ అండర్స్టాండింగ్ ద హోలీనెస్ ఆఫ్ గాడ్ అండర్స్టాండింగ్ ద రిపర్కేషన్ దట్ విల్ బ్రింగ్ ఫ్రమ్ సెన్ పాపము మనల్ని దేవుని నుంచి ఎలబాటు చేస్తుంది అని ఎరిగిన వారమ్మే అబౌట్ టు కమ్ టు హిమ్ ఆర్ నాట్ ఈస్ ఆర్ డిసిషన్ అండ్ ద సెకండ్ ఆస్పెక్ట్ దీంట్లో సెకండ్ ఆస్పెక్ట్ ఏంటంటే ఈయన నుంచి వెన్ వి లుక్ ఫ్రమ్ ది పర్స్పెక్టివ్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ యేసుక్రీస్తు ప్రభు దగ్గర నుంచి చూస్తే ఈస్ క్రయింగ్ అవుట్ యాక్చువల్లీ మనం ఇందాక అనుకుంటా ఉన్నాం కదా అసలు నోట్లో నుంచి మాట రాదు అనుకుంటా ఉన్నాము అటువంటి బాధలో హీస్ క్రయింగ్ అవుట్ సో ఏం క్రై చేయాలి మేబీ సంథింగ్ ఆఫ్ మోర్ వాల్యుబుల్ సో ద వాట్ హీస్ టాకింగ్ అబౌట్ ఈస్ హీస్ టాకింగ్ అబౌట్ ఎ రిలేషన్షిప్ విత్ హిస్ ఫాదర్ తండ్రితో సంబంధం గురించి దేవా నన్ను ఎందుకు వదిలిపెట్టావు ఇట్ వాజ్ నాట్ ఎ క్రై అగెన్స్ట్ గాడ్ బట్ ఇట్ వాజ్ ఎ క్రై టు గాడ్ ఏమైనా క్రై చేస్తా ఉన్నాడు దేవా నన్ను ఎందుకు వదిలిపెట్టావు దిస్ స్టార్టింగ్ ఫ్రమ్ మై డే ఆఫ్ మై బర్త్ అంటిల్ టుడే ఐ వాజ్ ఇన్ కాన్స్టెంట్లీ కమ్యూనికేషన్ ఇన్ ఫెలోషిప్ ఇన్ రిలేషన్షిప్ విత్ యూ నీతో ఆ సంబంధంలో ఆ సహవాసంలో నేనున్నా ఈరోజు నేను ఆ ఎడబాటు నేను తీసుకోలేకపోతున్నా యాక్చువల్లీ హీ న్యూ దట్ వెన్ హీ విల్ బీ ఆన్ ద క్రాస్ దర్ విల్ బి అ టైమ్ దట్ హీ హ్యాస్ టు బీ అవే ఫ్రమ్ ద ఫాదర్ ఇన్ నాట్ ఇన్ కమ్యూనియన్ విత్ హిస్ ఫాదర్ హు న్యూ విట్ రైట్ అందుకే కదా మన గెట్సమనే తోటలో వెన్ ఈ ప్రేజ్ ఇన్ ద గార్డెన్ ఆఫ్ గెట్సమనే Lord, if it is your will, take this cup away from your Nadutar. Why? Because it's not, a, I do know, there will be a lot of physical pain, but that is not something that he's worried about. But the spiritual separation that he's going to have, it is what he wants to be taken out if it is in the will of the Father. So, he, being in that physical agony, was nothing. కంపేర్ టు ద స్పి స్పిరిచువల్ సపరేషన్ దట్ హీ విల్ హ్యావ్ విత్ హిస్ ఫాదర్ నవ్ లెట్ అస్ పుట్ అవర్సెల్స్ ఇన్ దట్ సిచ్యువేషన్ ఫర్ స్మాల్ స్మాల్ థింగ్స్ విఆర్ ఫైన్ టు లూజ్ ద ఫెలోషిప్ అండ్ రిలేషన్షిప్ విత్ ది ఫాదర్ చిన్న చిన్న వాటికే వదిలేస్తూ ఉంటాం దేవుణ్ణి దేవుణ్ణి అమ్మేస్తూ ఉంటాం దేవా నేను కదా నిన్ను అమ్మేసేది చిన్న చిన్న విషయాలతో నీ రిలేషన్షిప్ని కూడా వదులుకునేది నేనే కదా నేనే కదా ఆ రోజు నేను సిలివేసింది ఈ రోజు క్రైస్తవ ఇతరులు కాదు నిన్ను మాక్ చేసేది నా జీవితం ద్వారా కదా నిన్ను మాక్ చేసేది ఐమ్ సో ఫైన్ దట్ ఐ కెన్ లూజ్ రిలేషన్షిప్ విత్ మై డీడ్స్ విత్ మై యాక్షన్స్ ఐ కెన్ ఫైండ్ సో మచ్ సాటిస్ఫాక్షన్ ఇన్ థింగ్స్ అవుట్ సైడ్ ఆఫ్ చర్చ్ అవుట్ సైడ్ ఆఫ్ స్క్రిప్చర్స్ అవుట్ సైడ్ ఆఫ్ ప్రేయర్ మనకి అన్ని విషయాల్లో చాలా ఆనందం ఉంటుంది కానీ చాలా కష్టపడతాం దేవుడి దగ్గర రావాలన్నా ప్రార్థించాలన్నా వాక్యం చదవాలన్నా విఆర్ విఆర్ ఫైన్ విత్ ఎనీథింగ్స్ బట్ వీ గివ్ ద లీస్ట్ వాల్యూ టు గాడ్ హు గేవ్ ఎవ్రీథింగ్ ఫర్ అస్ హు గేవ్ హిస్ ఓన్ సన్ ఫర్ అస్ హు ఓకే టు లీవ్ హు ఓకే టు ఫర్సేక్ ఇస్ సన్ ఫర్ అస్ అండ్ హూ ఇస్ హూ టు బీ విత్ హిమ్ అండ్ విత్ ఇన్ దట్ ఇటర్నిటీ అటువంటి దేవుడితో సంబంధం గురించి మనకు పట్టింపే ఉండదు అసలు వి కేర్ వెరీ లెస్ ఒక చిన్న ఏదన్నా ఫిజికల్ పెయిన్ వస్తే అసలు అల్లాడిపోతాం హాస్పిటల్ తిరుగుతాం అక్కడ బరిగెడతాం ఇక్కడ బరిగెడతాం అదే స్పిరిచువల్ సిక్నెస్ వస్తే విఆర్ ఫైన్ రేపు చూసుకుందాం ఎల్లుండి చూసుకుందాం తర్వాత చూసుకుందాం ఇక్కడేమో ఆల్ బికాస్ ఆఫ్ విఆర్ నాట్ వి ఆర్ నాట్ వి ఆర్ ఫైన్ విత్ నాట్ హ్యావింగ్ దట్ రిలేషన్షిప్ విత్ గాడ్ ఏదైనా పాపం నా జీవితంలో ఉందా అంటే దట్ మీన్స్ దట్ ఐమ్ లూజింగ్ ద రిలేషన్షిప్ విత్ ఫాదర్ బట్ స్టిల్ నోయింగ్ దట్ విల్ కంటిన్యూ ఇన్ దట్ సిన్ వట్ ఇట్ సే దట్ సేస్ ఆల్ అబౌట్ దట్ ఐఎమ్ ఫైన్ విత్ నాట్ హ్యావింగ్ గాడ్ ఇన్ మై లైఫ్ ఆర్ నాట్ హ్యాంగ్ రిలేషన్షిప్ విత్ గాడ్ బట్ జీసస్ ఆన్ ద క్రాస్ ఆన్ ద డెత్ ఆస్ అబౌట్ టు డై విత్ ద ఎక్స్క్రూషియేటింగ్ పెయిన్ హీ స్టిల్ సేస్ లాడ్ ఐ నీడ్ దట్ రిలేషన్షిప్ వై డిడ్ యూ లివ్ మీ ఫర్ దిస్ ఫ్రాక్షన్ ఆఫ్ టైమ్ వాట్ యూ కెన్ లర్న్ వీ నీడ్ టు లర్న్ రిలేషన్షిప్ విత్ ఫాదర్ ఈజ్ సో ఇంపార్టెంట్ బియాండ్ ఎనీథింగ్ ఎల్స్ వీ వాంట్ నిజానికి చెప్పాలంటే కొన్ని కొన్ని చెప్పుకుంటే వెరీ బాధ అనిపిస్తుంది కానీ మనం దేవుడితో అంటే వీ కమ్ అండ్ స్పెండ్ సమ్ టైమ్ హియర్ అండ్ ఏదన్నా టైం అటీట్ ఎక్కువ అయితే మన లోపల డిస్టర్బెన్స్ ఎక్కువైపోతుంది దట్స్ మెసేజ్ ఎక్కువైనా ప్రార్థన ఎక్కువైపోయినా బయటికి వెళ్ళి మూడు గంటలు కూర్చొని మాట్లాడుకుంటాం ఐఎమ్ వన్ ఆఫ్ దెమ్ రైట్ ఐఎమ్ వన్ ఆఫ్ దెమ్ ఈజ్ దట్ హౌ హౌ మచ్ వీ ఆనర్ గాడ్ జడ్జ్ అస్ రైట్ హౌ మచ్ టైమ్ వీ స్పెండ్ ఇన్ ప్రేయర్ హౌ మచ్ టైమ్ వీ స్పెండ్ ఇన్ ఎంకరేజింగ్ అదర్స్ వెన్ హౌ మచ్ టైమ్ వీ స్పెండ్ టైమ్ ఇన్ అడోరింగ్ గాడ్ ఫర్ వాట్ హీ హన్ మే గాడ్ హెల్ప్ అస్ టు అండర్స్టాండ్ దట్ హిస్ రిలేషన్షిప్ ఇస్ మోర్ దెన్ ఎనీథింగ్ And also help us to understand that what Jesus has done on the cross and what God the Father allowed things to happen, how Jesus took the death for me and for you all because of love all because of love may God be praised praise the Lord.